om shanti. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరిప్పుడు టీచర్లుగా అయ్యి అందరికీ మనస్సును వశీకరణం చేసుకునే మంత్రాన్ని వినిపించాలి. ఇది పిల్లలైన మీ అందరి కర్తవ్యం. ప్రశ్న: బాబా ఎటువంటి పిల్లలది కొద్దిగా కూడా స్వీకరించరు? సమాధానం: నేను ఇంత ఇస్తాను, నేను ఇంత సహయోగం చేయగలుగుతాను అని ఇలా ఇటువంటి అహంకారం కలవారిది బాబా కొద్దిగా కూడా స్వీకరించరు. బాబా చెప్తున్నారు, నా చేతిలో తాళం చెవి ఉంది. అవసరమైతే నేను ఎవరినైనా పేదవారిగా, శ్రీమంతులుగా తయారు చేస్తాను. ఇది కూడా డ్రామాలోని రహస్యమే. ఈరోజు ఎవరికైతే తమ షావుకారుతనపు అహంకారం ఉందో వారు రేపు బికారులైపోతారు. కానీ పేదవారు తమ ఒక్కొక్క పైసాను తండ్రి కార్యంలో సఫలం చేసుకొని ధనవంతులైపోతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానాన్ని బాగా విచార సాగర మంథనం చేయాలి. ఏదైతే విన్నారో దానిని నెమరు వేయాలి. ఎప్పుడూ మర్చిపోని విధంగా నా మనస్సు బాబాతో లగ్నమై ఉందా అని అంతర్ముఖులై చూసుకోవాలి. సెకండ్ పాయింట్, ఏవైనా ప్రశ్నలు మొదలైనవి అడుగుటలో మీ సమయాన్ని వ్యర్థము చేయకుండా స్మృతి యాత్ర ద్వారా స్వయాన్ని పావనంగా చేసుకోండి. అంతిమ సమయంలో ఒక తండ్రి స్మృతి తప్ప వేరే ఏ ఆలోచనలు రాకూడదు. ఈ అభ్యాసాన్ని ఇప్పటి నుండి చేయండి. వరదానము: దృఢ సంకల్పము అనే వ్రతము ద్వారా వృత్తులను పరివర్తన చేసుకునే మహాన్ ఆత్మాభవ. దృఢ సంకల్పము అనే వ్రతము ద్వారా వృత్తులను పరివర్తన చేసుకునే మహానాత్మాభవ. వివరణ: మహాన్గా అయ్యేందుకు ముఖ్యమైన ఆధారం పవిత్రత. ఈ పవిత్రత యొక్క వ్రతాన్ని ప్రతిజ్ఞ రూపంలో ధారణ చేయడం అనగా మహానాత్మగా అవ్వడం. దృఢ సంకల్పమనే ఏ వ్రతమైనా వృత్తిని పరివర్తన చేస్తుంది. పవిత్రత యొక్క వ్రతము తీసుకోవడం అంటే తమ వృత్తిని శ్రేష్టంగా చేసుకోవడం. వ్రతాన్ని ఉంచుకోవడం అనగా స్థూల రీతిలో పథ్యం ఉండడం, మనసులో పక్కాగా సంకల్పాన్ని తీసుకోవడం. కనుక మీరు పావనంగా అయ్యే వ్రతం తీసుకొని ఆత్మలైన మేమంతా భాయి భాయి ఈ సోదరత్వం యొక్క వృత్తిని తయారు చేసుకున్నారు. ఈ వృత్తి ద్వారా బ్రాహ్మణులు మహానాత్మలుగా అయిపోయారు. స్లోగన్: వ్యర్థం నుండి కాపాడుకోవాలంటే నోటిపై దృఢ సంకల్పమనే బటన్ తగిలించుకోండి. వ్యర్థం నుండి కాపాడుకోవాలంటే నోటిపై దృఢ సంకల్పమనే బటను తగిలించుకోండి. అచ్చా, ఓం శాంతి.